యూరోపియన్ దేశాల్లో జర్మనీ తర్వాత రెండో అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా వెలిగిపోతున్న ఫ్రాన్స్ దేశం ప్రస్తుతం ఒక సంక్షోభం నుంచి మరొక సంక్షోభానికి ప్రయాణిస్తోంది. దేశాన్ని చుట్టుముట్టిన రాజకీయ అనిశ్చితి పోవాలంటే ఎన్నికలొక్కటే మార్గమని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మెక్రాన్ 6 నెలల క్రితం భావించి పార్లమెంటును రద్దు చేశారు. కానీ ఈ సంవత్సరం జూలైలో నిర్వహించిన ఎన్నికల్లో ఎవరికీ పూర్తి స్థాయి మెజార్టీ రాకపోవడంతో సమస్య మళ్లీ మొదటికొచ్చింది. దిక్కుతోచని స్థితిలో 2 నెలల అనంతరం మైకేల్ బర్నియర్ను ప్రధాని పీఠంపై కూర్చోబెట్టారు. కానీ అది కూడా వర్కౌట్ కాలేదు. ఆ నిర్ణయం కాస్త 3 నెలల ముచ్చటగానే మారిపోయింది. ఫ్రాన్స్ 6 దశాబ్దాల చరిత్రలో అవిశ్వాస తీర్మానం ద్వారా మొదటిసారి బార్నియర్ ప్రభుత్వం కుప్పకూలిపోయింది. దాంతో అతి తక్కువ కాలం ప్రధానిగా పనిచేసిన అప్రతిష్ట కూడా ఆయనకే దక్కింది. రాజకీయ అనిశ్చితే కాదు, ఫ్రాన్స్ ప్రస్తుతం అతిపెద్ద ఆర్థిక సంక్షోభం బారిన పడింది. ఒకవైపు ఉద్యోగాల కోత, మరోవైపు పరిశ్రమల మూసివేత ఫ్రాన్స్లో రివాజుగా మారాయి. అసలే పడిపోయిన నిజ వేతనాలతో, నిరుద్యోగ బెడదతో బతుకులు ఎలా నెట్టుకురావాలో తెలియక అక్కడి పౌరులు కొట్టుమిట్టాడుతున్నారు. ప్రజల కొనుగోలు శక్తి క్షీణించడంతో రెస్టారెంట్లు, చిన్న పెద్ద దుకాణాలన్నీ కూడా నష్టాల బారిన పడి మూసేసుకుంటున్నారు. ఈ దశలో పులి మీద పుట్రల ప్రభుత్వ వ్యయాన్ని అదుపు చేయడం పేరుతో బార్నియర్ తమ బడ్జెట్లో భారీ కోతలకు దిగారు. ఇది దేశ ప్రజల నుంచి ప్రతిఘటనకు దారితీసింది. పబ్లిక్ రంగ సంస్థల సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇప్పటికే సమ్మెకు పిలుపునిచ్చారు. 5 ఏళ్ల క్రితం కరోనా మహమ్మారి విరుచుకుపడక ముందు యూరప్ దేశాల్లో జర్మనీ, ఫ్రాన్స్లు అగ్రగామి దేశాలుగా ఓ వెలుగు వెలిగినాయి. ప్రస్తుతం ఈ రెండు ఓ రేంజ్లో సమస్యలతో సతమతమవుతున్నాయి. అయితే ఈ పతనం 2021 నుంచే మొదలైందని పరిశీలకులు చెబుతున్నారు. ఆర్థిక స్థిరత్వం కోసం తీసుకున్న చర్యలు ఫలించబోతున్నాయన్న సంకేతాలు వస్తున్న తరుణంలోనే రష్యా ఉక్రెయిన్ యుద్ధం వచ్చి పడింది. దాంతో ఆర్థిక వ్యవస్థలు మరింత దెబ్బతిన్నాయి. కొన్ని దేశాలు కొంతవరకు దీన్ని తట్టుకోగలిగిన ఇంధన సంక్షోభంతో భారీ వడ్డీ రేట్లతో ఫ్రాన్స్ మాత్రం ఇతర దేశాలకు భిన్నంగా కుదేలవుతోంది. ఒక పక్క ఊపిరాడనీయని రుణభారం, మరోపక్క ద్రవ్యలోటు ఆ దేశాన్ని పట్టి పీడిస్తున్నాయి. 2020లో కరోనా కారణంగా విధించబడిన లాక్డౌన్ సమయంలో సజావుగా నడిచేందుకు కొన్ని డేరింగ్ స్టెప్స్ తీసుకుంది ఫ్రాన్స్. ఉద్యోగులకు వేతనాలు చెల్లించేందుకు పరిశ్రమలకు ప్రభుత్వం ఉదారంగా 15,000 కోట్ల యూరోలు గాలిలో కలిసిపోయాయి.
అంతేకాదు, ఇంధన ఆధారిత సంస్థలు ఉత్పత్తిని తగ్గించి వేలాది మందిని తొలగించబోతున్నామని గత నెలలో ప్రకటించాయి. నెక్స్ట్ వంటి భారీ నిర్మాణ రంగ సంస్థ సైతం తడిసి మోపెడవుతున్న వడ్డీ రేట్ల కారణంగా కొత్త పెట్టుబడులకు వెళ్లడం లేదని తెలిపింది. పర్యవసానంగా వేలాది మంది ఉద్యోగాలు కోల్పోక తప్పని పరిస్థితి వచ్చింది. ప్రభుత్వ రుణాలు కనీ విని ఎరుగని రీతిలో 3,20,000 కోట్ల యూరోలకు చేరాయి. ఇది దేశ జీడిపి కన్నా 112% అధికం అంటే అతిశయోక్తి కాదు. గ్రీస్, స్పెయిన్ వంటి దేశాలను మించిన ప్రభుత్వ లోటు 6.1% చేరుకుంది. సంపన్నులకు, కార్పొరేట్ సంస్థలకు ఇచ్చిన పన్ను రాయితీల వల్ల కాస్తైనా ప్రయోజనం లేకపోగా వచ్చే ఏడాది కనీసం 6,000 కోట్ల యూరోలు పొదుపు చేయడానికి తాత్కాలికంగా పన్నులు పెంచుతామని ప్రభుత్వం ప్రకటించింది. దాంతో అంతంత మాత్రంగా నడుస్తున్న సంస్థలు అంతెత్తున లేచాయి. కొత్త పెట్టుబడులకు ఆస్కారమే లేని స్థితిలో ఈ పన్నుల మోతలేమిటంటూ ప్రభుత్వాన్ని నిలదీశాయి. ఫ్రెంచ్ ఫ్యాషన్ రాజధానిగా అక్కడి పౌరులు గర్వపడే ప్యారిస్లో జరిగిన ఓ అపశకునపు దుర్ఘటన ఫ్రాన్స్ పరిస్థితిని కళ్లకు కట్టిందని ప్రజలు చెప్పుకున్నారు. అదేంటంటే, ప్యారిస్లో 860 ఏళ్ల నాటి పురాతన భవంతి నోటర్ డామ్ కేథడ్రిల్కు 2019లో నిప్పంటుకొని చాలా భాగం ధ్వంసమైపోయింది. సంక్షోభంలో కూరుకుపోయిన ఫ్రాన్స్ వర్తమాన ఆర్థిక స్థితికి అది అద్దం పట్టింది. 5 ఏళ్లలో దాన్ని పునర్నిర్మించి అద్భుతంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చిన మెక్రాన్ జయప్రదంగా ఆ పని పూర్తి చేయగలిగారు. కానీ ఆర్థిక వ్యవస్థ మాత్రం ఆయనకు చుక్కలు చూపిస్తోంది. మామూలుగా అయితే 50 మంది ప్రపంచాధినేతలు, కాబోయే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వగైరాల సమక్షంలో ఆ భవంతి ప్రారంభం కాబోయే వేళ మెక్రాన్ సంతోషం ఉబ్బి తబ్బిబ్బయ్యేవారు. కానీ తాజా రాజకీయ సంక్షోభం ఎదుర్కొనడం ఎలాగో తెలియక ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. 577 మంది సభ్యులుండే ఫ్రాన్స్ దిగువ సభ అసెంబ్లీ నేషనల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసే పక్షానికి కనీసం 289 స్థానాలు కావాలి. కానీ వామపక్ష న్యూ పాపులర్ ఫ్రంట్కు 182, మెక్రాన్కు చెందిన ఎన్సెంబుల్కు 168 సీట్లు మాత్రమే ఉన్నాయి. తీవ్ర మితవాద పక్షం నేషనల్ ర్యాలీ ఆర్ఎన్కు 143 సీట్లున్నాయి. వామపక్ష ఫ్రంట్ ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని బలపరచడం ద్వారా ఆర్ఎన్ ఇప్పుడు బార్నియర్ ప్రభుత్వ పతనానికి కారణమైందని చెప్పాలి. తన బడ్జెట్ పార్లమెంట్లో నెగ్గే స్థితి లేదని తెలిసి రాజ్యాంగంలోని అధికరణ ఉపయోగించి బార్నియర్ దాన్ని అమల్లోకి తెచ్చారు. పర్యవసానంగా అవిశ్వాస తీర్మానం ఎదుర్కోక తప్పదని తనకు తెలిసిన ఆయన ఈ మార్గాన్నే ఎంచుకున్నారు.
రాజ్యాంగ నిబంధన ప్రకారం ఏడాది గడిస్తే తప్ప మరోసారి ఎన్నికలు జరగకూడదు. అంటే వచ్చే ఏడాది జూలై వరకు మళ్లీ ఎన్నికలు జరపకూడదు. కాబట్టి అప్పటి వరకు ఫ్రాన్స్ను ఆపద్ధర్మ ప్రభుత్వమే పాలించాలి. ఈలోగా తన వైఫల్యాలను అంగీకరించి మెక్రాన్ కూడా తన అధ్యక్ష పదవికి రాజీనామా చేయాల్సి రావచ్చని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. అదే కాని జరిగితే ఫలితంగా దేశానికి మరిన్ని సమస్యలు తప్పవనే చెప్పాలి. అంతంత మాత్రంగా ఉన్న తమ బతుకులు ఆర్ఎన్ నిర్ణయం వల్ల మరింత అధోగతికి చేరాయని జనం అనుకుంటే, అధ్యక్ష ఎన్నికల్లో ఆ పదవి దక్కించుకోవాలని తాపత్రయపడుతున్న ఆర్ఎన్ అధినాయకురాలు మెరిన్ లీ పెన్ ఆశలు అడుగంటాయి. అంత్యక్రియలకు రాచపీనుగ ఒక్కతే పోదని, తన వెంట మరిన్ని ప్రాణాలు తీసుకుపోతుందని ఒక సామెత ఉంటుంది. ఒకవేళ ఫ్రాన్స్ సంక్షోభం మరింత వికటిస్తే అది మొత్తం యూరప్ దేశాల ఆర్థిక వ్యవస్థల్ని అనిశ్చితిలో పడేస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ గాజా, లెబనాన్ యుద్ధాలతో సహా అన్ని సంక్షోభాలు ఆగితేనే ఫ్రాన్స్ ఈ ప్రమాదం నుంచి గట్టెక్కడం జరుగుతుంది. లేదంటే మరిన్ని కష్టాలు తప్పవని అంటున్నారు ఫ్రాన్స్ ఆర్థిక రంగ నిపుణులు. ఇక జర్మనీ విషయానికి వస్తే యూరోపియన్ యూనియన్లలో అతి పెద్ద ఆర్థిక వ్యవస్థ జర్మనీకి ఉంది. కానీ అక్కడ కూడా సంకీర్ణ ప్రభుత్వం కూలిపోవడంతో వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జర్మన్ పార్లమెంటుకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఉక్రెయిన్లో రష్యా దూకుడును ఈయూ కలిసికట్టుగా నివారించాల్సినటువంటి సమయంలో ఫ్రాన్స్, జర్మనీలు రెండూ అస్థిరతను ఎదుర్కోవడం అశుభ శకునంగానే భావించాల్సింది. అమెరికాకు కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ఉక్రెయిన్కు సైనిక సాయాన్ని, ఆర్థిక నిధులు అందించడాన్ని బంద్ చేస్తారన్న పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అలా కానీ జరిగితే మాత్రం అప్పుడు ఉక్రెయిన్కు యూరోపియన్ యూనియనే పెద్ద దిక్కుగా మారుతుంది. అయితే తాజా పరిణామాలను పరిశీలిస్తే ఈయూపై ఉక్రెయిన్ ఆశలు పెట్టుకోవడం సబబేనా అన్న ప్రశ్న బయటకొస్తోంది. యూరప్లో బ్రిటన్, ఫ్రాన్స్లు మాత్రమే అగ్రశ్రేణి సైనిక శక్తులుగా చెబుతారు. ఇప్పటికే గతానికి భిన్నంగా ఈయూలోని హంగరీ, స్లోవేకియా, రొమేనియాలు రష్యాకు అనుకూలంగా మద్దతిస్తున్నాయి. మరి ట్రంప్ వచ్చాక యూరప్ దేశాల సైనిక వ్యయం పెరగాలని ఒత్తిడి తెస్తారు. ఇదిలా ఉండగా ఇప్పటికే సమస్యల సుడిగుండంలో పడిపోయి రాజకీయ అస్థిరతను ఎదుర్కొంటున్న ఫ్రాన్స్, జర్మనీలకు ఆర్థిక పరమైన గోరు చుట్టుపై రోకలి పోటు తప్పకపోవచ్చని అంటున్నారు పరిశీలకులు.